స్వాగతం వైఎస్ఆర్ కడప జిల్లా పద్వేర్ పట్టణం బైనపల్లి యువజన కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ యువజన విభాగం జిల్లా అధ్యక్షుడు నాగిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఏడవ తేదీ నుంచి ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మేమంతా సిద్ధం అంటూ బస్ యాత్ర ప్రారంభించనున్నారు ఇరవై ఏడవ తేదీ ఉదయం ఇడుపులపాయలో వైఎస్ఆర్కు కు నివాళులర్పించి ఈ యాత్రను ప్రారంభిస్తారని అనంతరం పొద్దుటూరులో భారీ బహిరంగ సభ ఉంటుందని యువత కదలి రావాలని ఆయన పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో జిల్లా యూత్ జనరల్ సెక్రటరీ గంగిరెడ్డి జిల్లా యూత్ వింగ్ సెక్రటరీ ప్రణీత్ వైఎస్ఆర్ సిపి మున్సిపల్ యూత్ ప్రెసిడెంట్ రెడ్డి యూత్ మెంబర్ జి కృష్ణారెడ్డి ఉప సర్పంచ్ నాగిరెడ్డి రవికుమార్ రెడ్డి ఏఎం రామ్ రెడ్డి మరియు వేణుగోపాల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు కడపానమ జిల్లా ఇన్ఛార్జ్ హృదయనాథ్ ఎయిర్ ఫైన్స్ కడప జిల్లా స్టాప్ రిపోర్టర్ ఎం రామ్ అంతా రిపోర్టర్ జై కార్యక్రమంలో పాల్గొని దం చేయాలని నేను కోరుకుంటున్నాను ఎందుకంటే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు యువతకు ఎన్నో అవకాశాలు కల్పించినారు రాజకీయంగా కానీ అలాగే ఉద్యోగ రిత్యా కానీ అలాగే ఎంప్లాయ్మెంట్ క్రియేషన్లో కానీ పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ కంపెనీస్ తీసుకురావడంలో కానీ చాలా ముఖ్యమంత్రికి రెండు సంవత్సరాల సమయంలో ఎన్నో కంపెనీలు మూతపడిపోయినప్పటికీ కూడా ఉన్నటువంటి మిగతా రెండు రెండున్నర సంవత్సరంలోనే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యంగా మన కడప జిల్లాకి ఎంతో మేలు చేసినారు వాటిలో భాగంగా మన బద్వేలు సెంచరీ ప్లైవుడ్ కంపెనీ దాదాపు పదహై కోట్ల ఇన్వెస్ట్మెంట్ అక్కడ టూ థౌజండ్ ఎంప్లాయీస్ క్రియేట్ చేసినారు ప్రజెంట్ ఎనిమిది వందల మందిని ఆల్రెడీ రిక్రూట్ చేసుకుని ఫస్ట్ పియర్ కంప్లీట్ చేసుకుని ప్రొడక్షన్ కూడా స్టార్ట్ అయింది ఇంకా నెక్స్ట్ ఏంటంటే బద్వేలకు ఒక రెవెన్యూ డివిజన్ తీసుకొని వచ్చారు ఎన్నో దశాబ్దాలు కాలైనటువంటి మన బద్వేలకి ఒక రెవెన్యూ డివిజన్ కూడా తీసుకొని వచ్చినారు అలాగే మున్సిపల్ ఆఫీసు మున్సిపాలిటీలో దాదాపు నూట ముప్పై కోట్ల ఫండ్స్ ఇచ్చి యాభై మూడు కోట్ల రూపాయల సీసీ రేట్లు కూడా కంప్లీట్ చేశారు ఇంకా చెప్పాలంటే కడప రిమ్స్ లో ఒక క్యాన్సర్ హాస్పిటల్ అలాగే ఒక మెంటల్ హాస్పిటల్ కూడా తీసుకుని వచ్చి అక్కడ కూడా గవర్నమెంట్ ఇచ్చిన కొత్తలోనే దాదాపు మూడు వందల మంది స్టాఫ్ నర్సింగ్ ఇంకా కడప జిల్లాలో పులివెందల్లో మెడికల్ కాలేజ్ కూడా రీసెంట్ గా ఓపెన్ చేశారు దానికి కూడా త్రీ హండ్రెడ్ మెంబర్స్ రిక్రూట్ చేసుకుంటున్నారు దానికి ఆల్రెడీ నోటిఫికేషన్ కూడా వదిలినారు కాబట్టి మన యువతకు ఎంతగానో ఉద్యోగ అవకాశాలు అన్ని కూడా కల్పించినారు ఇంకొక విషయం ఏంటంటే కుప్పర్తిలో కూడా మనకు ఐదు వేల ఎకరాలు కుప్పర్తిలో ఒక ఇండస్ట్రియల్ ఏరియా తీసుకొని వచ్చినారు ఆ ఇండస్ట్రియల్ ఏరియాలో కూడా సిపి ప్లస్ ఒక కెమెరాస్ ల్యాప్టాప్ తయారు చేసేది మన ఏసియాలోనే రెండవ స్థానంలో ఉన్నటువంటి రెండవ స్థానంలో ఉంది ఈ ఎక్స్పోర్ట్ చేయడంలో కాబట్టి ఇవన్నీ కూడా చుట్టుపక్కల ప్రతి ఒక్క గ్రామం కొప్పటి చుట్టుపక్కల ప్రతి ఒక్క గ్రామం కూడా ఎంతో డెవలప్ చెందింది ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే మనకు ఆరు వందల అరవై ఐదు సచివాలయాలు మన కడప జిల్లాలో ఆరు వందల అరవై సచివాలయాలు తీసుకొని వాటి కంప్లీట్ చేస్తున్నారు ఐదు వేల ఐదు వందల పదహారు మంది సచివాలయం ద్వారా డైరెక్ట్ రిక్రూట్ చేసుకున్నారు వాళ్ళందరూ కూడా ఈరోజు హ్యాపీగా వాళ్ళ యొక్క చుట్టుపక్కల పల్లెల్లోనే సచివాలయ ఉద్యోగాలు చేసుకుంటూ ఎంతో సంతోషంగా ఉన్నారు ఇంకా ఒక విషయం చెప్పాలంటే వాళ్ళ ద్వారానే కాకుండా వాలంటీర్ సిస్టమ్ ద్వారా కూడా ప్రభుత్వం ఇస్తున్నటువంటి సంక్షేమాలు ప్రతి ఒక్కటి కూడా ప్రతి గడపకు చేరే విధంగా వాలంటీర్స్ కూడా చాలా కీలక పాత్ర పోషించి వాళ్ళకు కూడా గా ఉంటూ ఐదు వేల రూపాయలు కి జీతంగా ఇస్తూ వాళ్ళకు కూడా జీవనోపాధి కల్పించినటువంటి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటాను ఇంకా ముఖ్యంగా చెప్పాలి ఏంటంటే ఈ నెల ఇరవై ఏడవ తారీఖున జరగబోయే ఈ బస్సు యాత్రకు మన కడప జిల్లా నుంచి యువజన విభాగం తరపు నుంచి కూడా ప్రకటిస్తూ ఈ జరగబోయే సమావేశంలో ఇరవై ఏడో తారీఖు బస్సు యాత్ర ప్రతి ఒక్కరు కూడా యువత పెద్ద ఎత్తున పాల్గొని మన ఆంధ్రప్రదేశ్ యొక్క ఆశా కిరణం ఆశా జ్యోతి అయినటువంటి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సభను ప్రతి ఒక్కరు కూడా అందరూ పాల్గొని జయప్రదం చేయాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ